ముందుగా ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో వైభవంగా శివరాత్రి వేడుకలు, భక్తులతో కిటకిటలాడుతున్న శైవ క్షేత్రాలు. మున్సిపల్ కోటలపై రేవంత్ కన్నే, మంత్రులకు కీలక బాధ్యతలు. కరీంనగర్ మేయర్ పోటీలో ఉన్న మంత్రి పొన్నం ప్రభాకర్ సంచలన ప్రకటన. శ్రీకాళహస్తిలోనూ భక్తులకు ఇక్కట్లు, ఆలయంలో సామాన్య భక్తులను పట్టించుకోవడం లేదని ఆగ్రహం. నేడు Bharat Pak high voltage match, T20 world కప్లో రణరంగమే. ఇక వివరాలు చూస్తే తెలుగు రాష్ట్రాల్లో శివరాత్రి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. శివాలయాలు భక్తులతో కిక్కిరిసిపోతున్నాయి. ప్రముఖ ఆలయాల నుంచి గ్రామాల్లోని చిన్న చిన్న ఆలయాల్లో సైతం భక్తుల సందడి కనిపిస్తోంది. ఇక శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనానికి భక్తులు భారీగా తరలివస్తున్నారు. తెల్లవారుజాము నుంచే స్వామి అమ్మవార్లను భక్తులు దర్శించుకుంటున్నారు. సాయంత్రం 5 గంటలకు స్వామి అమ్మవార్లకు ప్రభోత్సవం జరగనుంది. పల్నాడులోని కోటప్పకొండకు సైతం భారీగా భక్తులు తరలి వెళ్తున్నారు. త్రికోటేశ్వర స్వామి దర్శనానికి క్యూలైన్లలో భారీగా భక్తులు క్యూలైన్లలో వేచి చూస్తున్నారు. భక్తుల వాహనాలతో కోటప్పకొండకు వెళ్లే రహదారులు రద్దీగా మారాయి. కోటప్పకొండపైకి వెళ్లేందుకు ఏపీఎస్ఆర్టీసీ 120 ప్రత్యేక బస్సులు నడుపుతోంది. వేములవాడ రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ ఆలయంలో శివయ్య దర్శనం కోసం భక్తులు క్యూ కడుతున్నారు. ఉత్సవాల సందర్భంగా ప్రభుత్వం 1.96 కోట్లతో ఏర్పాట్లు చేసింది. దాదాపు 600 ఆర్టీసీ బస్సుల ద్వారా భక్తులు వేములవాడ చేరుకుంటున్నారు. శివరాత్రి నేపథ్యంలో ఆలయం మొత్తాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఇక ఉదయం నుంచి భక్తుల తాకిడి పెరిగిపోయింది. దీంతో రాజన్న ఆలయం శివనామస్మరణతో మారుమోగిపోతోంది.
సార్ స్లోగా ఉండండి, స్లోగా. సార్ వెళ్ళండి సార్, ఒక్కరు వెనక్కి. అమ్మా అమ్మా అమ్మా, నిదానంగా రండి, ఒక లైన్గా రండి. మీరు వెళ్ళండి, మీరు ముందెళ్ళమ్మా, ముందెళ్ళమ్మా, సింగిల్ లైన్కి వెళ్ళమ్మా, సింగిల్ లైన్కి వెళ్ళండి. అమ్మా, నువ్వు రామ్మా, నువ్వు రామ్మా. భార్గవ, స్లోగా ఉండు, స్లోగా ఉండు. సార్ ఎల్లారెడ్డి సార్, ఒక్కరు వెనక్కి సార్.
అన్నా, రెండు పక్కల వదిలి మనం. రెండు పక్కల వదిలి మనం, ఆ పక్కల వదిలి మనం. ఆ పక్కల వదిలేస్తే ఇదంతా 500 వెళ్ళిపోతుంది, ఫ్రీగా వెళ్ళిపోతుంది. ఆ పక్కల వదిలు, ఆ పక్కల వదిలు. ఈ లైన్ ఎంత?
ఈ ప్లాస్టిక్ కవర్లో తెచ్చిన ఎవరు తాగరు.
నేను కాదమ్మా తీసుకొచ్చాను. ఎవరో వచ్చి ఇచ్చారు.
తెలంగాణలో మున్సిపల్ రాజకీయాల నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. వివిధ కార్పొరేషన్లు, పంచాయతీల బాధ్యతలను పార్టీ ముఖ్య నేతలకు అప్పగించారు. పార్టీలను, నేతలను సమన్వయం చేయించే దిశగా కొందరు నేతలకు బాధ్యతలను అప్పగించారు. జగిత్యాల పంచాయతీ బాధ్యతలను మంత్రి అడ్లూరు లక్ష్మణ్తో పాటు ఏఐసీసీ కార్యదర్శి సంపత్కు అప్పగించారు. కొత్తగూడెం కార్పొరేషన్ బాధ్యతలను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అప్పగించారు. కరీంనగర్ కార్పొరేషన్ బాధ్యతలను మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్లకు అప్పగించారు. నిజామాబాద్ కార్పొరేషన్ బాధ్యతలను పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలకు అప్పగించారు. మున్సిపల్ ఫలితాల తర్వాత పార్టీ బలాన్ని కాపాడుకోవడం, స్థానిక నేతల మధ్య సమన్వయం మెరుగుపరచడం లక్ష్యంగా ఈ బాధ్యతలు పంపిణీ చేసినట్లు పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. మంత్రులు సమన్వయం చేసుకుని అన్ని హంగు వచ్చిన మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో కాంగ్రెస్ జెండా ఎగిరేలా చూడాలని కోరారు.
కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ జరిగిన ఎన్నికల్లో 30 స్థానాల్లో విజయం సాధించిన బీజేపీకే మేయర్ పీఠం దక్కుతుందని అంతా భావించారు. కానీ చివరి నిమిషంలో రాజకీయ సమీకరణలు వేగంగా మారుతున్నాయి. ఈ క్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలు ఉమ్మడి జిల్లా రాజకీయాల్లో పెను సంచలనం సృష్టిస్తున్నాయి. కరీంనగర్ మేయర్ పీఠం ఎవరిదో రేపు తేలిపోతుంది. ఆ సీట్ను దక్కించుకునే రేసులో కాంగ్రెస్ పార్టీ ముందుంది అంటూ ఆయన ధీమా వ్యక్తం చేశారు. మంత్రి చేసిన ఈ ఓపెన్ స్టేట్మెంట్ బీజేపీ బండి సంజయ్ వర్గాల్లో గుబులు పుట్టిస్తోంది. ముఖ్యంగా ప్రత్యర్థుల విమర్శలపై తనదైన శైలిలో స్పందించిన పొన్నం, మాది రాజకీయ పార్టీ, మేం ఖచ్చితంగా రాజకీయం చేస్తాం, ఇందులో దాపరికం ఏముంది అంటూ కుండబద్దలు కొట్టారు. మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంటామని పూర్తి నమ్మకాన్ని వ్యక్తం చేస్తూ కరీంనగర్ అభివృద్ధి కాంగ్రెస్ హయాంలోనే సాధ్యమని ఆయన స్పష్టం చేశారు. ఇప్పటికే మున్సిపల్ ఎన్నికల ఫలితాలు వెలువడి కొన్ని చోట్ల హంగ్ ఏర్పడిన తరుణంలో మేయర్ పీఠం కోసం కాంగ్రెస్ పార్టీ అనుసరించబోయే పొలిటికల్ స్ట్రాటజీపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.
Local MLA and Manakondur MLA 69 మంది మెంబర్స్ ఓటింగ్. 69 మంది మెంబర్లు ఉన్నటువంటి దానిలో 30 సభ్యులకు ఎన్నిక గెలిచి మీ మేయర్ అవుతామని ప్రకటించుకున్నది ఆయన. ఆ రాజకీయ పార్టీ నాయకుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా ఎట్లా ప్రకటించుకున్నాడో మిగతా రాజకీయ పార్టీలు ఎవరికి వాళ్లకు వ్యూహం ఉంటాయి. రాజకీయాల్లో ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఏ విధంగా వాళ్ళకు వస్తున్న పార్టీలను కూలగొట్టింది, అవినీతి పరిణామాల పార్టీలు జాయిన్ చేసుకుంటే ఎట్లా పూరితమైందో ఇదంతా చర్చ, ఇది సందర్భం కాదు. కానీ ఒకటి మాత్రం చెప్తాను, తప్పకుండా పొలిటికల్ పార్టీగా గతంలో కూడా కరీంనగర్ మేయర్కు మేము 13 సీట్లు గెలిచినప్పుడు కూడా మేము మేయర్ అయినాం కరీంనగర్కు సంబంధించి. కాబట్టి ఇప్పుడు కూడా అన్ని రాజకీయ పార్టీలు రాష్ట్ర నాయకత్వ సలహా సూచనకు సంబంధం లేదు ఇందులో, ముఖ్యమంత్రి గారు మంత్రుల జోక్యం లేదు ఇందులో. స్థానికంగా గెలిచిన ప్రజాప్రతినిధులు వాళ్ళ యొక్క ఆలోచనతోటి అబ్సల్యూట్ మెజార్టీ బీజేపీకి రాలే. నిజామాబాద్ లాగా నేను కూడా ప్రతిపక్షంలో కూర్చుంటా చెప్పాల్సి ఉండే. అక్కడ కూడా 60కి 28 వచ్చినాయి, ఇక్కడ 69కి 30 వచ్చినాయి. దానికి పెద్ద మేము గెలిచినామని జెండా పాతినామని మీరే జెండా ఊపారు కదా, మేము అన్నామా? మేము ఇప్పుడు ఏమంటున్నాం, డెమోక్రటిక్గానే ప్రజాస్వామికంగానే గెలిచిన కార్పొరేటర్లు మేయర్ను ఎవరు ఎంపిక చేసుకుంటారో చేసుకుంటారు తప్ప అలా గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రులు తిరగనీయం ఎవరు, డెమోక్రసీ ఎవరికి వ్యతిరేకంగా మేము ప్రజాస్వామ్యంగా గెలిచిన ఆ బీజేపీ 30 మంది కూడా శుభాకాంక్షలు. మిగతా 36 మంది కూడా శుభాకాంక్షలు. అందరూ కలిసి మంచి మేయర్ని ఎన్నుకోండి. మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి కరీంనగర్ లాంటి పెద్ద నగరం ఈరోజు 3,40,000 ఓట్లు, 5 లక్షల జనాభా, తెలంగాణ రాష్ట్రంలో హైయెస్ట్ సీట్స్ ఉన్నటువంటి కార్పొరేషన్ తప్పకుండా ఉత్తర తెలంగాణ దాన్ని డెవలప్మెంట్ చేయాలని మా ప్రభుత్వ ఆలోచన. దానికి అనుగుణంగా మంచి ఒక కోఆర్డినేషన్ పాలకవర్గం ఉంటే బాగుంటుందని ఆకాంక్ష పడడం లోపల పొరపాటు ఎట్లయితుందో నాకు అర్థం కాలే. మేము ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరిని పదవులకి దించే ప్రయత్నం చేస్తలేము. మీకు అబ్సల్యూట్ మెజార్టీ ఉంటే మేము అడ్డం పడతలేము. మేము అందుకే మేము ఎవరికి ఖిలాఫ్ కాదు. మాకు సంబంధించిన స్థానిక నాయకత్వం వాళ్ళకు సమన్వయం చేసుకుంటున్నప్పుడు మా పార్టీ తరఫున కూడా అందులో ఒక ఆలోచన కొనసాగుతుంది తప్ప రాజకీయంగా లబ్ధి పొందాలి, రాజకీయంగా ముందుకు పోవాలనే ఆలోచన ఉండడం లోపల పొరపాటు ఎట్లయితే నాకు అర్థం కాదు. రైట్
69లో 35 ఉన్నాయి కదా, వాళ్ళకు 35 ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు.
సరే, పని అయిపోయినాక మళ్ళీ ఎందుకు 35 ఉన్నాయన్న తర్వాత ఎవరు ఇప్పుడు కాదన్నారు, మళ్ళీ మీరే అడుగుతారు కదా, మీరు అవుతారట కదా అని వాళ్ళని కాకుండా చేస్తున్నారు, మీరే అడుగుతారు కదా. వాళ్ళు అవుతారన్నాక ఇంకేం కావాలి? కొత్త పాలక వర్గంతో అభివృద్ధి చేయడానికి మేము తప్పకుండా సహకరిస్తాం. ఈ జిల్లా మంత్రిగా why question raising?
అవకాశం.
మేడ్చల్ జిల్లా మూడుచింతలపల్లి మున్సిపాలిటీలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. మూడుచింతలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని 12వ వార్డులో పోటీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థి ఎం జ్యోతి ఓటమి పాలైన విషయం తెలిసిందే. జ్యోతిపై బీఆర్ఎస్ అభ్యర్థి విజయం సాధించారు. దీంతో ఓటమి తట్టుకోలేకపోతే జ్యోతి ఎన్నికల ముందు తాను ఇచ్చిన డబ్బులు, చీరలు తిరిగి ఇవ్వమని కుటుంబ సభ్యులతో కలిసి ఇంటింటికి తిరిగి వసూలు చేస్తోంది. ఈ క్రమంలో చీరలు ఎవరు ఇవ్వమన్నారని జ్యోతిపై ఓటర్లు మండిపడుతున్నారు. మరోవైపు మూడుచింతలపల్లిలో మొత్తం 24 వార్డులుండగా బీఆర్ఎస్ పార్టీ 14 వార్డులు గెలుచుకుని ఆధిక్యాన్ని కనబరిచింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ 9 వార్డులలో విజయం సాధించగా బీజేపీ ఒక్క స్థానాన్ని గెలుపొందింది. బీఆర్ఎస్ కు ఈ మున్సిపాలిటీలో స్పష్టమైన మెజార్టీ దక్కడంతో చైర్మన్, వైస్ చైర్మన్ పీఠాలను కైవసం చేసుకుంది.
ఇప్పుడు మామిడి గుడిలో వాడు ఇండిపెండెంట్ కాడు, మామిడి గుడి గుద్దాల ఖర్చు పెట్టి మరి ఆయన పైసలు ఇప్పిరు, మరి ఇస్తాం. మీ ఇళ్ళలోనే నిలబడ్డాడు, మీ ఇళ్ళలోనే నిలబడ్డాడు, మీ ఇళ్ళలోనే నిలబడ్డాడు. మా వాళ్ళ పైసలు ఇప్పిరు మరి, మేము మా ఇప్పిరు.
పాటి పైసలు రాగానే బాగా అనిపిస్తుంది. పాటి పైసలు రాగానే అప్పు చేసి పెట్టింది మరి అని పరిస్థితి అదే. నువ్వు ఇచ్చిన చీరలు కట్టుకొని తిరుగుతున్నారు మాదిగలు.
మొత్తం మాదిలో పాటు మీరు ఇచ్చిన చీరలు కట్టుకొని తిరుగుతుండొచ్చు.
పార్టీ నుంచి ఏం రాలే, పార్టీ నుంచి రూపాయి రాలే.
పార్టీ నుంచి పార్టీ పైసలు అంటే
పార్టీ పైసలు ఎటు పోయినాయో పార్టీ నుంచి కూడా ఇప్పుడు అడగాలి.
నీకెళ్ళి చేస్తున్నాం.
పార్టీ నుంచి ఎటు పోయినాయో పైసలు పార్టీ నుంచి కూడా.
ఇంతమంది ఈ మనలో వాళ్ళు చేయమన్నారు తీసను రావు.
ఈయనోళ్ళు అయితే తిడితే పాడతారు, పాడరు ఈయనోళ్ళు.
ఇచ్చేసారు.
అడిగినామంటే ఇప్పుడు ఇచ్చానవా? ఇచ్చేయరు ఎందుకు?
అవునత్తమ్మా, ఒక్క ఓటు 4 ఓట్లు అక్కడ పడితే ఒక్క ఓటు మాకు పడదు అత్తమ్మ.
నీకు ఎట్లా తెలుస్తుంది?
ఇప్పుడు పడందే 80 ఓట్లు 90 ఓట్లు ఎట్లా వచ్చినాయో?
4 ఓట్లు పడతాయి
పిలు పిలు ఆమెను పిలు ఆమె.
మళ్ళా రాజకీయం అనేది ఏ ఎవ్వరు కానీ రావద్దు. మా ఇళ్ళలో ఉంటే మేమే ఉంటాము, మేమే ఇలా వాడుకుంటాం, మేమే కొట్టుకుంటాం, కానీ ఎవరు రావద్దు మా ఇళ్ళలో. ఇలా వాడు ఎందుకు మమ్మల్ని బయలాం చేసుడు ఎందుకు ఇవి?
భయం లేదు, నువ్వు వాడదాకు తీసుకురా, ఏం కాదు. ఇవన్నీ కావా కవర్లు ఉన్నాయి చేతులలో? నేను అప్పుడే చెప్పిన
వస్తూనే ఉన్నాయి అవన్నీ. ఆనాడు
మళ్ళీ గాడిదకు పోయి
అందరం మా పర్యాటకి
మనము అందరం భయపడితే పనులు అవుతాయి.
మీ ఇంటికాడ సిరీస్తా ఇప్పుడు ఇచ్చినాను.
నేను వేసిందట ఆ ఓటు.
అప్పు చేసి పెట్టింది మరి అని పరిస్థితి ఏంది? నువ్వు ఇచ్చిన చీరలు కట్టుకొని తిరుగుతున్నారు మాదిగోళ్ళు.
పెట్టుకోండి మా కోసం పెళ్ళికి పెట్టుకున్నట.
కొత్తగూడెం కార్పొరేషన్ మేయర్ పీఠం CPI Congress party deputy mayor తీసుకునేందుకు ఒప్పందం కుదిరినట్టు తెలుస్తోంది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డితో ఆ పార్టీ నేతలు సమావేశమై మేయర్, డిప్యూటీ మేయర్పై చర్చించి కొలిక్కు తీసుకొచ్చినట్టు తెలుస్తోంది. మేయర్ పీఠం ఎస్టీ జనరల్ కావడంతో ఆ స్థానాల్లో నుంచి కాంగ్రెస్ నుంచి గెలిచిన కార్పొరేటర్లు ఆశల పల్లకిలో ఉండగా పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయంతో కాంగ్రెస్ కార్పొరేటర్ల ఆశలపై నీళ్లు చల్లినట్లయింది. సిపిఐ నుంచి మూడ్ గణేష్, నూనావత్ శ్యామల, బానోత్ కళావతి గెలుపొందగా వీరిలో ఒకరికి మేయర్గా అవకాశం దక్కనుంది. కాంగ్రెస్ సిపిఐ పొత్తు పెట్టుకుంటే ఇక తమ అవసరం ఉండదని స్వతంత్రులు నిరాశల్లోకి వెళ్లగా సిపిఐ తమతో కలిసి వస్తుందని బీఆర్ఎస్ పార్టీ కొండంత ఆశతో ఉన్న చివరికి అడియాస మిగిలింది. ప్రస్తుత పరిస్థితుల్లో బీజేపీని సమర్థవంతంగా ఎదుర్కోవాలన్నా, బీఆర్ఎస్ ను మరింత బలహీనపరచాలన్నా కమ్యూనిస్టులతో కలిసి ఉండడమే మేలని భావించే మేయర్ పీఠాన్ని ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ అంగీకరించిందని తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీకి 2.5 ఏళ్లు అధికారంలో ఉండనుండగా విడిపోవడం కంటే కలిసి ఉంటేనే మేలు జరుగుతుందని భావించి సిపిఐ ఈ నిర్ణయం తీసుకుందని సమాచారం. మహాశివరాత్రి పర్వదినం వేళ దక్షిణ కాశీగా పేరొందిన శ్రీకాళహస్తి క్షేత్రంలో భక్తుల భక్తి పారవస్యం కాస్త అధికారుల తీరుపై ఆగ్రహంగా మారింది. పరమేశ్వరుని దర్శించుకోవడానికి వచ్చిన సామాన్య భక్తులకు చుక్కలు కనిపిస్తున్నాయి. ఒకవైపు మహాశివరాత్రి రద్దీ, మరోవైపు అధికారుల నిర్లక్ష్యం తోడై భక్తులు నరకం చూస్తున్నారు. శ్రీకాళహస్తి ఆలయ అధికారులు కేవలం వీఐపీ సేవల్లోనే తరిస్తున్నారని, సామాన్య భక్తులను గాలి కుదిలేస్తారని సర్వదర్శనం క్యూలైన్లలో ఉన్న భక్తులు మండిపడుతున్నారు. గంటల తరబడి క్యూలైన్ కదలకుండా ఉండడంతో సహనం కోల్పోయిన భక్తులు ఈవో మరియు చైర్మన్ కు వ్యతిరేకంగా డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తున్నారు.
మహాశివరాత్రి సందర్భంగా ఆలయం భక్తులతో పోటెత్తింది. అయితే దర్శన ఏర్పాట్లలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారనే విమర్శలు వినిపిస్తున్నాయి. వీఐపీలు వచ్చిన ప్రతిసారి సామాన్య భక్తుల క్యూ లైన్లను నిలిపివేయడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. చంటి పిల్లలు, వృద్ధులని కూడా చూడకుండా గంటల తరబడి లైన్లలో నిలబెట్టడంతో భక్తులు అధికారులతో వాగ్వాదానికి దిగుతున్నారు. మంచినీళ్లు లేవు, కనీస వస్తువులు లేవు, కేవలం ధనవంతులకు, రాజకీయ నాయకులకు మాత్రమే దర్శనాలు చేయిస్తున్నారంటూ భక్తులు వాపోతున్నారు. క్షేత్రస్థాయిలో పరిస్థితి చేయి దాటిపోతున్నా అధికారులు మాత్రం తమకేమీ పట్టనట్లు వ్యవహరించడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
ఇప్పుడు ఇది కుదరదు.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా పల్నాడు జిల్లాలోని ప్రముఖ శైవక్షేత్రం కోటప్పకొండ భక్తులు పోటెత్తారు. త్రికోటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు తెలుగు రాష్ట్రాల నలుమూల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. తెల్లవారుజాము నుంచే స్వామివారికి విశేష అభిషేకాలు, పూజలు నిర్వహిస్తుండగా గిరి ప్రదక్షిణ చేసే భక్తులతో కొండ మార్గాలన్నీ కిక్కిరిసిపోయాయి. ఈ ఏడాది భక్తుల సౌకర్యార్థం దేవస్థానం ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేయడమే కాకుండా దర్శనానికి వచ్చే ప్రతి భక్తుడికి ఒక ఉచిత లడ్డూ ప్రసాదాన్ని పంపిణీ చేస్తోంది. క్షేత్రమంతా విద్యుత్ దీపాల అలంకరణతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. కోటప్పకొండ తిరునాళ్లలో ప్రధాన ఆకర్షణగా నిలిచే విద్యుత్ ప్రభలు వివిధ గ్రామాల నుంచి మేళతాళాలు, కోలాటాల నడుమ కొండ దిగువకు చేరుకుంటున్నాయి. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఏపీఎస్ఆర్టీసీ పల్నాడు, గుంటూరు, ప్రకాశం జిల్లాల నుంచి ఏకంగా 618 ప్రత్యేక బస్సులు నడుపుతోంది. ఇందులో ముఖ్యంగా కొండ దిగువ నుంచి పైకి వెళ్లే భక్తుల కోసం 95 షటిల్ బస్సులు నిరంతరాయంగా సేవలందిస్తున్నాయి. అంతేకాకుండా ఈ ప్రత్యేక బస్సుల్లో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడంతో మహిళా భక్తుల సంఖ్య భారీగా పెరిగింది. ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేసి వాహనాల పార్కింగ్కు ప్రత్యేక ప్రాంతాలను కేటాయించారు.
శీతాకాలం మంచు కారణంగా మూసివేసిన కేదార్నాథ్ ఆలయంపై కీలక ప్రకటన వెలువడింది. హిమాలయాల్లోని పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీ కేదార్నాథ్ ధామ్ దర్శనం కోసం వేచి చూస్తున్న లక్షలాది మంది భక్తులకు శుభవార్త అందింది. ఈ ఏడాది కేదార్నాథ్ ఆలయ ద్వారాలను ఏప్రిల్ 22వ తేదీ ఉదయం 8 గంటలకు తెరవనున్నట్లు శ్రీ బద్రీనాథ్ కేదార్నాథ్ ఆలయ కమిటీ అధికారికంగా ప్రకటించింది. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నేడు ఉఖిమఠ్లోని శీతాకాల గద్దె స్థానమైన ఓంకారేశ్వర ఆలయంలో వేద పండితులు, అర్చకులు శాస్త్రోక్తంగా చర్చించి గ్రహగతులను లెక్కించి ఈ శుభముహూర్తం ఖరారు చేశారు. కేదార్నాథ్ ద్వారాల ప్రారంభంతోనే ఉత్తరాఖండ్లో ప్రసిద్ధ చార్ధామ్ యాత్ర సందడి మొదలు కానుంది. శీతాకాల దృష్ట్యా గత 6 నెలలుగా మూసి ఉన్న ఆలయాన్ని తెరిచేందుకు అధికారులు ఇప్పటికే ఏర్పాట్లు ముమ్మరం చేశారు. ఏప్రిల్ 22న ఉదయం వేద మంత్రోచ్చారణలు, మేళతాళాల నడుమ కేదార్నాథ్ భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. అక్షయ తృతీయ పర్వదినాన్ని పురస్కరించుకుని అదే సమయంలో గంగోత్రి, యమునోత్రి ధామాల ద్వారాలు కూడా తెరుచుకోనుండడంతో భక్తులు రద్దీ భారీగా ఉండే అవకాశం ఉంది. యాత్రికుల సౌకర్యార్థం ఆన్లైన్ రిజిస్ట్రేషన్లు, రవాణా వసతులపై ప్రభుత్వం త్వరలోనే మరిన్ని స్పష్టమైన మార్గదర్శకాలను విడుదల చేయనుంది.
आ गया है।
कौन सा समय?
2 मई शुक्रवार को अमृतकाल बेला में प्रातः वृख लगन 7 बजे भगवान श्री केदारनाथ जी के कपाट समस्त यात्रियों के लिए, भक्तों के लिए खोले जाएंगे। बोलो केदारनाथ भगवान की।
రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ప్రముఖ శైవక్షేత్రం వేములవాడలో మహాశివరాత్రి జాతర ఉత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. సాధారణంగా ప్రతి సంవత్సరం శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ప్రధాన ఆలయంలో ఈ వేడుకలు ఘనంగా జరుగుతాయి. అయితే ప్రస్తుతం రాజన్న ఆలయ అభివృద్ధి విస్తరణ పనులు కొనసాగుతున్న నేపథ్యంలో ఈ ఏడాది ప్రధాన ఆలయంలో మహాశివరాత్రి వేడుకలను కేవలం అర్చకుల సమక్షంలో ఏకాంతంగా నిర్వహించాలని నిర్ణయించారు. దీనికి ప్రత్యామ్నాయంగా భక్తుల సౌకర్యార్థం అనుబంధ ఆలయమైన శ్రీ భీమేశ్వర స్వామి గుడి వద్ద జాతరను అత్యంత కనుల పండుగ ఏర్పాటు చేశారు. భక్తులు ఎక్కడ ఇబ్బంది పడకుండా ఈ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసినట్లు ఆలయ అధికారులు స్పష్టం చేశారు.
కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని నిత్యం వేలాది మంది భక్తులు దర్శించుకుంటారు. అయితే ఇవాళ వీకెండ్ మహాశివరాత్రి కావడంతో తిరుమలకు భక్తులు పోటెత్తారు. దీంతో తిరుమల కొండపై భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఈ క్రమంలో నేడు శ్రీవారి దర్శనానికి 12 గంటల సమయం పడుతోంది. ఈ తరుణంలో శ్రీవారి సర్వదర్శనం కోసం భక్తులు కంపార్ట్మెంట్లు దాటి ఏటీజీహెచ్ సర్కిల్ వరకు వేచి ఉన్నారు. తిరుమల భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని టీటీడీ అధికారులు తెలిపారు. క్యూ లైన్లోని భక్తులకు శ్రీవారి సేవకుల ద్వారా అన్నప్రసాదం, పాలు, త్రాగునీరు అందిస్తున్నారు. నిన్న శ్రీవారిని 82,337 మంది భక్తులు దర్శించుకున్నారు. 30,825 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. శ్రీవారి హుండీ ఆదాయం 3.58 కోట్లు వచ్చిందని టీటీడీ అధికారులు తెలిపారు.
కర్ణాటక రాజకీయాల్లో డీకే శివకుమార్, సిద్దరామయ్య మధ్య సీఎం పదవి కోసం గత కొంతకాలంగా ఒక రకమైన పోటీ నెలకొన్న సంగతి తెలిసింది. ఈ క్రమంలో తాజాగా ఓ ఆశ్చర్యకరమైన సంఘటన చోటు చేసుకుంది. కర్ణాటకలోని హవేరీలో జరిగిన భారీ బహిరంగ సభలో ముఖ్యమంత్రి సిద్దరామయ్య నిలువెత్తు విగ్రహాన్ని డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ స్వయంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమం ఇద్దరి మధ్య ఆధిపత్య పోరు ఉందనే ప్రచారానికి పూర్తి చెక్ పట్టినట్లు కనిపిస్తోంది. సిద్దరామయ్య నాయకత్వంలో కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం 1000 రోజుల పాలనను విజయవంతంగా పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ విగ్రహావిష్కరణ జరిగింది. పార్టీలో ఐక్యతను, సమిష్టి కృషిని ప్రజలకు చాటడమే ఈ కార్యక్రమం లక్ష్యమని డీకే శివకుమార్ స్పష్టం చేశారు. గ్యారంటీ పథకాల అమలులో సిద్దరామయ్య పోషించిన పాత్రను కొనియాడుతూ ఆయన చరిత్రలో ప్రజానాయకుడిగా నిలిచిపోతారని అన్నారు. విగ్రహాన్ని ఆవిష్కరించిన తర్వాత సిద్దరామయ్యకు డీకే శివకుమార్ ఆత్మీయ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇద్దరు ఒకే వేదికపై కనిపించడం, ఒకరినొకరు గౌరవించడం రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. సిద్దరామయ్య సైతం తన విగ్రహాన్ని డీకే ఆవిష్కరించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఇది తన వ్యక్తిగత గౌరవం మాత్రమే కాదు, కాంగ్రెస్ పార్టీ సమిష్టి కృషికి దక్కిన గుర్తింపని ఆయన వ్యాఖ్యానించారు.
ಆದಂತ ಉತ್ಸವ ರಾಠೋಡ್ ಅವರು ಸಿದ್ದರಾಮಯ್ಯನವರ ಮೂರ್ತಿಯನ್ನ ತಯಾರು ಮಾಡಿ ಅದನ್ನು ಇಂದು ಉಪಮುಖ್ಯಮಂತ್ರಿಗಳಾದಂತಹ ಡಿ.ಕೆ. ಶಿವಕುಮಾರ್ ಅವರು ಅನಾವರಣ ಮಾಡಿದ್ದಾರೆ. ಇದರ ಮುಖಾಂತರ ಸಾಧಕರ ಸಾಲಿನಲ್ಲಿ, ಕರ್ನಾಟಕದ ಸಾಧಕರ ಸಾಲಿಗೆ ಮತ್ತೊಂದು ಗರಿಮೆ.
T20 cricket అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న క్షణం రానే వచ్చింది. T20 ప్రపంచ కప్ 2026లో భాగంగా నేడు క్రికెట్లోని అతిపెద్ద ప్రత్యర్థులైన భారత్, పాకిస్తాన్ జట్లు తలపడబోతున్నాయి. ఈ మ్యాచ్ కోసం ప్రపంచం మొత్తం 1000 కళ్ళతో ఎదురుచూస్తోంది. వేల కోట్ల రూపాయల బిజినెస్ ని తెచ్చిపెట్టే ఈ మ్యాచ్ కి శ్రీలంకలోని కొలంబో ఆతిథ్యం ఇవ్వనుంది. రాత్రి 7 గంటలకు కొలంబోలోని are Premadasa cricket stadium వేదికగా భారత్ పాక్ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ లైవ్ ను స్టార్ స్పోర్ట్స్, జియో హాట్స్టార్ వేదికగా వీక్షించొచ్చు. ఈ కీలక పోరుకు ముందు ఇరు జట్లలోని ఇద్దరు స్పిన్నర్లపైనే అందరి దృష్టి నెలకొంది. పాకిస్తాన్ సంచలనం ఉస్మాన్ తారిక్ బౌలింగ్ యాక్షన్ ఒకవైపు, భారత్ మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి అద్భుత ఫామ్ మరోవైపు చర్చనీయాంశంగా మారాయి. పాక్ స్పిన్నర్ ఉస్మాన్ తారిక్ తన విలక్షణమైన బౌలింగ్ యాక్షన్తో బ్యాటర్లను ఇబ్బంది పెడుతున్నాడు. బంతి వేసే ముందు అతడు తీసుకునే చిన్నపాటి విరామంపై తీవ్ర చర్చ జరుగుతోంది. అయితే అతడి యాక్షన్ను ఐసీసీ ఇప్పటికే రెండుసార్లు క్లియర్ చేసిందని పాక్ కెప్టెన్ సల్మాన్ అలీ అఘా స్పష్టం చేశారు. ఈ వివాదంపై అనవసర రాద్ధాంతం ఎందుకు అర్థం కావడం లేదని ఆయన అన్నారు. మరోవైపు భారత శిబిరంలో వరుణ్ చక్రవర్తి కీలక అస్త్రంగా మారాడు. ఈ టోర్నీలో అమెరికాపై ఒక వికెట్, నమీబియాపై 3 వికెట్ల ప్రదర్శనతో సత్తా చాటాడు. 2024లో జట్టులోకి పునరాగమనం చేసినప్పటి నుంచి నిలకడగా రాణిస్తూ వికెట్లు తీస్తున్నాడు. కొలంబో పిచ్ స్పిన్నర్లకు అనుకూలించనుండడంతో వరుణ్ పాకిస్తాన్కు పెను సవాల్ విసిరే అవకాశం ఉంది. ఈ టోర్నీలో ఇప్పటివరకు ఆడిన 2 మ్యాచ్ల్లోనూ గెలిచిన భారత్ ఈ మ్యాచ్లోనూ విజయం సాధించి సూపర్ 8 దశకు మరింత చేరువ కావాలని చూస్తోంది. పాకిస్తాన్ కూడా అపజయం ఎరుగని జట్టు కావడంతో ఈ పోరు హోరాహోరీగా సాగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. తెలుగు రాష్ట్రాల్లో వైభవంగా శివరాత్రి వేడుకలు, భక్తులతో కిటకిటలాడుతున్న శైవ క్షేత్రాలు. మున్సిపల్ కోటలపై రేవంత్ కన్నే, మంత్రులకు కీలక బాధ్యతలు. కరీంనగర్ మేయర్ పోటీలో ఉన్న మంత్రి పొన్నం ప్రభాకర్ సంచలన ప్రకటన. శ్రీకాళహస్తిలోనూ భక్తులకు ఇక్కట్లు, ఆలయంలో సామాన్య భక్తులను పట్టించుకోవడం లేదని ఆగ్రహం. నేడు Bharat Pak high voltage match, T20 world cup లో రణరంగమే. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.